నేను త్రీ డేస్ నుంచి హ్యాపీగా లేను బికాస్ డైరెక్టర్ అనే వాడు సెన్సిటిగా ఉంటాడు ఎందుకు లేను అంటే మూడు సంవత్సరాల కష్టపడి సినిమా తీసినా ఆరు సంవత్సరాలు కష్టపడి తీసినా నేను ఒక ప్రాణాన్ని క్రియేట్ చేయలేను అలాంటి ఇన్సిడెంట్ పొరపాటున జరగడం వల్ల నా మనసు వికలం అయిపోయింది ఐఎం వెరీ సారీ ఫర్ దాట్ దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాతే నేనైనా గారైనా ప్రొడ్యూసర్స్ అయినా ఆ నెంబర్స్ ప్రకటించుకోగలిగాం ఆ విషయం నుంచి బయటకు వచ్చి ఆ విషయాన్ని ప్రకటించుకోగలిగాం అండ్ వెరీ సారీ ఫర్ ద ఫ్యామిలీ అండ్ ఐ లూర్ యూ విల్ టేక్ కేర్ ఆఫ్ ద ఫ్యామిలీ కంప్లీట్గా వాళ్ళకి ఎప్పుడు వాళ్ళ తోడుగా ఉంటామని చెప్తున్నాను చాలా అన్ఫార్చునేట్ ఈవెంట్ అండి విఆర్ ఎక్స్ట్రీమ్లీ సారీ మాకు అసలు జెన్యున్గా తెలియని విషయం ఇది నేను సంధ్యా దేవుతోకి సినిమా చూస్తానికి వెళ్ళాను అండ్ లాస్ట్ ఇరవై ఏళ్ళగా గత ఇరవై వేలుగా వెళ్తున్నాను అసలు ఎప్పుడు జనాలు వస్తారు యూ ఇన్ని చేసా ఇంత టర్న్ అవుట్ వచ్చింది ఎప్పుడు ఏ ప్రాబ్లం కాలేదు బట్ అనుకోకుండా ఇట్స్ వెరీ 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 అన్ఫార్చునేట్ దా నేను సంధ్య థియేటర్కి వెళ్ళి లోపల సినిమా చూస్తాను లోపల సినిమా చూస్తాను బయట కొంతసేపు వచ్చి మా మేనేజ్మెంట్ వచ్చి సార్ అందరికీ ప్రాబ్లమ్ అవుతుంటే వెళ్ళిపోమని చెప్పారు అవునా ఓకే పాప ఇబ్బంది పడుతుందని చెప్పి మేము వెళ్ళిపోయాం సినిమా ఫస్ట్ టైం నేను మూడేళ్ళ తర్వాత ఫస్ట్ టైం పబ్లిక్లో సినిమా చూస్తూ సినిమా ఫుల్గా కూడా కంప్లీట్ చేయదు అలా నుంచి బయటకు వెళ్ళిపోయాం బట్ నాకు అర్థమైంది రెస్పాన్స్ బట్టి దాన్ని బట్టి సినిమా మంచి పెద్ద హిట్ అయిందని అండ్ అలా వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ చెప్తున్నారు అనమాట వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ సార్ ఒక ఫ్యామిలీ వచ్చారు అందులో ఒక లేడీ రేవతి గారని అవరు అలా చనిపోయారు అంటే మార్నింగ్ అసలు మేము షాక్ తిన్నాం అంటే జెన్యున్లీ దాని గురించి నేను ఫాస్ట్గా రెస్పాండ్ అవుతాను కూడా నాకు కొంచెం టైం పట్టింది సైకలాజికల్ ఎందుకంటే కొన్ని ఇలాంటి జరిగినప్పుడు ఐ వుడ్ లైక్ టు ఫస్ట్ స్టెబిలైజ్ ఐ లైక్ టు టేక్ సెవెన్ ఎయిట్ అవర్స్ టెన్ అవర్స్ టు జస్ట్ ప్రాసెస్ ఇట్ అండ్ దెన్ కమ్ బ్యాక్ టు ద టేబుల్ యూనో సరిగా దీన్ని ఎలా రెస్పాండ్ అవ్వాలి ఏం చేయాలి అని నేను టైం తీసుకుంటాను సో అలాగా వెన్ వీ హర్డ్ దట్ యునో ఇలా వాళ్ళ ఫ్యామిలీకి ఏదైనా అయింది యూనో ఒక లేడీకి అలా అన్ఫార్చునేట్గా చనిపోయింది అన్న వెంటనే వీ ఆల్ బ్లాంక్డ్ అవుట్ ఆనెస్ట్లీ ఆల్ బ్లాంక్ డౌన్ ఎందుకంటే సుకుమార్ గారు ఘాట్ వెరీ ఎమోషనల్ నేను కూడా అంటే ఇంత సినిమా చేసి ఇంత సెలబ్రేట్ చేసే టైంలో సడన్గా ఇలా అయ్యేసరికి మా అందరి ఎనర్జీస్ కూడా డౌన్ వచ్చేసినాయి ఇంత సెలబ్రేషన్స్ మధ్యలో అలాంటి అరే అని ఇట్ వి ఆల్ గోట్ అర్ ఎనర్జీ డౌన్ మాకు కొంచెం టైం పట్టింది ఇట్ లిటరలీ వన్ టూ డేస్ పట్టింది మాకు కోలుకోవటానికి ఎందుకంటే మేము సినిమా చేసేదే ఎనీ ఫిలిం మేకర్ మేము సినిమా చేసేదే మీరు థియేటర్కి వచ్చి మీరు అందరూ ఎంజాయ్ చేయాలనే ఒక రీజన్ కోసం మేము సినిమా చేస్తాం అలాంటి థియేటర్లో ఇలా వచ్చి ఒక ఫ్యామిలీ ఇలాగా ఒక లేడీ అలా అయింది అనేసరికి ఇట్స్ హార్ట్ బ్రేకింగ్ అండ్ యు నో జస్ట్ ఫర్ మై సైడ్ నేను ఇంతకు ముందు కూడా వీడియోలో చెప్పాను బట్ వన్స్ అగైన్ ఇది ఏమీ పెద్ద కాంపన్సేషన్ అలా ఏం కాదు జస్ట్ షో దట్ వీర్ దేర్ టు సపోర్ట్ యూ అని రూపీస్ ట్వంటీ ఫైవ్ లాక్స్ టు సపోర్ట్ దెన్ అండ్ మీ ఫ్యూచర్ సెక్యూర్ చేస్తాం మీకు ఏమైనా కాల్స్తే మేము ఉంటాం గా ఉంటాం అని అట్ దిస్ అవర్ ఆల్సో ఐ డెంట్ వాంట్ టు గుడ్ డిస్టర్బ్ దెమ్ ఐ వాంట్ టు గివ్ దమ్ సమ్ స్పేస్ అండ్ కొంచెం వాళ్ళు కోరుకుని వాళ్ళు కొంచెం కరెక్ట్గా వచ్చిన తర్వాత ఐ వుడ్ లైక్ టు పర్సనలీ మీట్ దమ్ అండ్ యూనో వాళ్ళ లాస్ మేము ఎప్పటికీ కవర్ చేయలేం మా చేతుల్లో ఉన్న సిచ్యువేషన్లో మేము చేయగలదు ఒకే ఒకటి వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళకి ఏమైనా వాళ్ళ ఫ్యామిలీకి ఏమైనా కావాల్సి వస్తే విల్ ఆల్వేస్ బీ దేర్ ట్రైంగ్ టు డూ ద బెస్ట్ ఆఫ్ అవర్ ఎబిలిటీస్ టు సపోర్ట్ దమ్ ఎందుకంటే అది మా మనసుల్లో ఉంటుంది